హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో కాల్షియం, ఐరన్ రిచ్, అలాగే మన బోన్స్కి ఎంతో స్ట్రాంగ్గా చేసే స్మూతీ అండి. ఇది మన బోన్స్ను స్ట్రాంగ్గా చేయటంతో పాటు వెయిట్ లాస్ కూడా ఈజీగా అవుతాము ఈ స్మూతీ ద్వారా. ఇది రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మనకు డైజెస్టివ్ సిస్టమ్ అనేది కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇక ఎందుకు ఆలస్యం, ఇంత హెల్దీ స్మూతీని ఎలా తయారు చేసుకున్నానో మీతోటి చూపిస్తాను. దీనికోసము ముందు రోజు నేను నైట్ అండి రెండు స్పూన్లు ఓట్స్ అనేవి వేసి ఒక బౌల్లో, మరొక బౌల్లోనేమో యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండేసి వెయిట్ లాస్కు, అలాగే విటమిన్ ఈ రిచ్గా ఉండి మన స్కిన్కు, మన హార్ట్కు ఎంతో ఉపయోగపడే బాదం నండి. బాదమును నాలుగు నుంచి పది బాదం పప్పులు వేసుకోవాలి. నేనైతే దగ్గర దగ్గర ఒక పది బాదం పప్పులు వేసాను. ఇక వీటితో పాటు ఒమేగా త్రీ రిచ్గా ఉండి వెయిట్ లాస్కి ఈజీగా ఉపయోగపడి ఒమేగా త్రీ ఉన్న ఈ సన్ఫ్లవరు, అలాగే పంప్కిన్ సీడ్స్ను, అలాగేనండి మన మోకాళ్ళకు బాగా యూజ్ అయ్యి నొప్పులను తగ్గించటానికి ఎంతో ఉపయోగపడే బ్లాక్ డ్రై గ్రేప్స్ను, అవిసె గింజలు ఒమేగా త్రీ రిచ్గా ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండి మన హార్ట్కు, స్కిన్కు, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ నుంచి మనల్ని రక్షించే అవిసె గింజలను కొన్ని, అలాగేనండి వెయిట్ లాస్కి ఎంతో ఉపయోగపడేసి టోటల్ బాడీకి మనకు ఎంతో ఉపయోగపడే చియా సీడ్స్. ఈ చియా సీడ్స్లో యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండటం వలన వెయిట్ లాస్ అనేది ఈజీగా అవుతాము. అలాగే ఇది కూడానండి మన హార్ట్కు, అలాగే మనం రెగ్యులర్గా తీసుకోవటం వలన మోకాళ్ళ నొప్పులు అనేవి కూడా తగ్గుముఖం పడతాయి. సో ఇలాగ వీటిని వాటర్లో నానేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన వీటిని మరుసటి రోజు అండి బయటకు తీసి మిక్సీ జార్లో వేసేసాను. ఇవండి మీరు కావాలి అంటే ఇంకొద్దిగా వాటర్ ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదా అలాగే నానేసి పెట్టుకున్న వాటితో సరే వేసేసుకొని మళ్ళీ ఐరన్ కాల్షియం రిచ్గా ఉండేసి మన స్ట్రాంగ్ మన స్ట్రాంగ్ బోన్స్ కోసం ఎంతో ఉపయోగపడే డ్రై ఖర్జూరానండి. ఇవి కూడా ముందు రోజు నీళ్ళల్లో నానేసి ఇవి కూడా దీంట్లో ఉన్న విత్తనాలను తీసేసి ఆల్రెడీ మిక్సీ జార్లో వేసుకున్న ఓట్స్ తోటి వీటిని వేసేసాను. ఇక్కడనండి కొద్దిగా తేనె, ఈ తేనె వలన నుండి మనకు డైజెషన్ అనేది బాగా అవుతుంది. మన స్కిన్ అనేది హెల్దీగా ఉండటంతో పాటు మాయిశ్చరైజ్గా అనేది ఉంటుంది. తేనెను కూడా మనము ఒక స్పూన్ తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇక ఇలాగా ఇవన్నీ వేసిన తరువాత సపోటా అండి. ఈ సపోటా అన్నది మన ఫైబర్ అనేది రిచ్గా ఉండటం వలన డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. దీంట్లో ఉన్న విటమిన్ సి, ఏ అనేదండి మనకు స్కిన్కే కాదు కంటికి మంచిది. అలాగే దీంట్లో మినరల్స్, పొటాషియం, కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో స్ట్రాంగ్ బోన్స్ అనేది వస్తాయండి సపోటా తినటం వలన. మనకు నెమ్మదిగా మనకు ఇమ్యూనిటీ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. మన బోన్స్ అనేవి హెల్తీగా ఉండటానికండి సపోటా పళ్ళు అనేవి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది కాన మనము అన్హెల్దీగా ఉన్న వాళ్ళకు రెగ్యులర్గా ఇవ్వటం వలనండి వాళ్ళకు ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా త్వరగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఎవరైనా అన్హెల్దీగా ఉన్నారు అనుకుంటే కాన డైట్లో సపోటాను ఇవ్వటం వలన వాళ్ళ క్విక్ ఎనర్జీ అనేది వస్తుందండి. సో ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్కు మీరు కావాలి అంటే అప్పుడే పాలైనా సరే బాదం మిల్క్ అయినా కలిపేసుకోవచ్చు. నేనైతేనండి స్కిమ్డ్ మిల్క్ తోటి ఈరోజు ఈ స్మూతీని తీసుకుంటున్నాను. గ్లాస్లోనండి స్కిమ్డ్ మిల్క్ కొద్దిగా వేసేసి ఆ తర్వాత తయారు చేసుకున్న ఈ సపోటా స్మూతీని వేసేసుకొని మళ్ళీ వీటి మీద నానేసి ఉంచిన ఒక రెండు స్పూన్లు చియా సీడ్స్ని వేసుకొని ఆ తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్న బాదము పప్పును కూడా వేసేసుకొని ఈరోజు నేను నా మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవటం కోసము, వెయిట్ లాస్ కోసం ఈ స్మూతీని తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా సపోటా తోటి ఎంత Healthy Smoothie తయారు చేసుకోవచ్చో. ఇది మనకు వెయిట్ లాస్ ఎక్కువ తీసుకుంటే వెయిట్ పెరుగుతాము, తక్కువగా తీసుకుంటే వెయిట్ లాస్ అనేది అవుతాము, డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది. మన బోన్స్ అండి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవటం వలన హెల్దీ బోన్స్ అనేవి తయారవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మంచి టాపిక్ తోటి మళ్ళీ కలుస్తాను.